రైతులకు దీర్ఘకాలిక ఆదాయం వచ్చే పంటలలో పామాయిల్ ముందు వరుసలో ఉంటుంది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం 6,000 ఎకరాల్లో పామాయిల్ను సాగు చేస్తున్నారు. ఈ పంటను ఒకసారి నాటితే 30 సంవత్సరాల వరకు ఈ పంట పండించుకోవచ్చు. ఈ పంటను సాగు చేసేందుకు ప్రభుత్వం రైతులను ప్రోత్సహిస్తూ ఈ పంటపై సబ్సిడీ కూడా అందజేస్తుందని వరంగల్ జిల్లా ఉద్యానవన శాఖ అధికారి Srinivas Rao తెలిపారు.
ముఖ్యంగా చెప్పుకోదగ్గ పంటల్లో ప్రస్తుతం చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా మన రైతాంగానికి సంబంధించింది దశ దిశ నిర్దేశం చేసి భవిష్యత్తు రైతు కూడా కాపాడే పంటల్లో ముఖ్యమైనది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటిల్లో పామాయిల్ సాగు. ఎందుకంటే మన దగ్గర దాదాపు అన్ని రకాల పంటలు వేస్తున్నా కానీ రైతులు దీర్ఘకాలికంగా ఆదాయం వచ్చే పంటల్లో ముఖ్యంగా పామాయిల్. ఎందుకంటే ఇది దాదాపు 30 సంవత్సరాల వరకు కూడా రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ప్రభుత్వ పరంగా కూడా దీనికి చాలా సబ్సిడీలు ఉన్నాయి, ప్రభుత్వ ప్రోత్సాహం అనేది. దాదాపు ఒక రైతు వేసిన దగ్గర నుంచి మొదలు పెడితే రైతు పంటకు కోతకు వచ్చే వరకు కూడా ఇంక్లూడింగ్ మార్కెటింగ్తో సహా ప్రభుత్వం దీనికి అండగా ఉంటుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పేసి రైతాంగాన్ని అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఈ పంటకు ధర అనేది కంపెనీ కాకుండా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ప్రభుత్వం నిర్ణయించిన ధర మేరకే కంపెనీ వీటిని కొనుగోలు చేస్తుంది. ప్రస్తుతం టన్నుకు 19,400గా వీటి ధర ఉంది. సబ్సిడీ కింద ప్రభుత్వం రైతులకు oil palm మొక్కలను అందజేస్తుంది. మార్కెట్ ధర 193 రూపాయలు ఉండగా సబ్సిడీ కింద కేవలం 20 రూపాయలకే మొక్కలను అందజేస్తున్నారు. మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వం నర్సరీలకు చెల్లిస్తుంది. దాంతోపాటు మొదటి 4 సంవత్సరాల పాటు నిర్వహణ కోసం ఎకరానికి 4,200 రూపాయల ఆర్థిక సహాయం మరియు డ్రిప్ పరికరాలు, ఎరువుల వంటి ఇతర ఖర్చులపై కూడా సబ్సిడీ లభిస్తుంది. ఇందులో జనరల్ కేటగిరీ రైతులకు వివిధ పనిముట్లపై 50% సబ్సిడీ, ఎస్సీ ఎస్టీ రైతులకు 95% సబ్సిడీ అందజేస్తుంది.
రాష్ట్రంలో ఇప్పుడు దాదాపు 2,30,000 ఎకరాలలో పంట సాగు అవుతుంది. దీనిలో భాగంగా మన వరంగల్ జిల్లాకి ఇప్పటికి గత 3 సంవత్సరాల క్రితం 1922 సంవత్సరంలో నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు దాదాపు 6,000 ఎకరాలలో సాగులోకి వచ్చింది. ఈ 6,000 ఎకరాలు సాగుకు వచ్చిన తర్వాత అంతకంటే ఎక్కువ పెరగవచ్చడానికి అవకాశం ఉంది. జిల్లాలో ఉన్నట్టు వాతావరణ పరిస్థితులు కావచ్చు, నీళ్లు, తర్వాత భూమి కూడా చాలా అనుకూలంగా ఉంది. చాలా పెద్ద ఎత్తున దీనికోసం ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మొదటి సంవత్సరం వేసినటువంటి తోటలు ఏదైతే ఉన్నాయో దాదాపు 2,600 ఎకరాలు ఈ జిల్లాలో వేశారు. వాటన్నిటి కూడా ఇప్పటికి కాపుకొచ్చాయి. దాదాపు ఒక 3 నెలల నుంచి వీటికి సంబంధించినటువంటి గెలల్ని ఈ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు సేకరిస్తున్నారు.
ఈ పంటను సాగు చేస్తున్నటువంటి రైతులు మొదటి 2 సంవత్సరాల పాటు అంతర పంటగా వీటిలో పత్తి, మొక్కజొన్న, కూరగాయలను సాగు చేసుకోవచ్చు. ఇలా ఇతర పంటలతో పోలిస్తే ఈ oil palm పంట అనేది ఎంతో లాభదాయకంగా ఉంటుంది.
రైతులకు ఇంకొక భరోసా ఏంటంటే దీనికి సంబంధించినటువంటి రేటు ఏదైతే ఉందో అది కంపెనీ కాకుండా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మరి ఆ నిర్ణయించిన ధరకే ఈ కంపెనీ ఏదైతే ఉందో ప్రైవేట్ కంపెనీ వీళ్ళు సేకరిస్తున్నారు. దాదాపు ఇప్పుడు ప్రతి నెల ఈ రేట్ అనేది గవర్నమెంట్ నిర్ణయించడం జరుగుతుంది. ప్రజెంట్ టన్నుకి దాదాపు 19,400 రూపాయలు ఈ నెల టన్నుకి రేటు ఉంది. సబ్సిడీ విధానం చాలా బాగుంది రైతులకు వచ్చేసరికి. మొదట్లో రైతుల్ని మొక్కల మీద సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. దాదాపు 193 రూపాయలు ప్రభుత్వం భరించి ఈ సబ్సిడీ మీద మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. రైతు కేవలం 20 రూపాయలు కట్టి నర్సరీ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేవలం వీటి మీదే కాకుండా డ్రిప్ ఇరిగేషన్ మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ పామాయిల్ తోటలకు సబ్సిడీ ఇస్తుంది. దాదాపు ఎకరానికి 21,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. 10 టన్నుల వరకు గ్యారంటీగా వస్తుంది. ఈ 10 టన్నుల వల్ల దాదాపు ఒక టన్ను ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారంగా 20,000 తీసుకున్నట్టయితే 10 టన్నులకి దాదాపు 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది రైతుకి. మరి ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పత్తి కావచ్చు, లేకపోతే మొక్కజొన్న, మిగతా పంటలు ఏటి కూడా ఇవాళ రైతు 1.5 లక్షల రూపాయల ఆదాయం తీసుకునే పరిస్థితి లేదు. మరి వీటన్నిటితో పోల్చుకున్నప్పుడు పామాయిల్ అనేది చాలా రైతుకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. జిల్లాలో చాలా ప్రాంతాలలో విపరీతమైన వర్షాలు రికార్డ్ అయినాయి. అంత వర్షాలు పడినా కానీ పామాయిల్ తోటకి ఎటువంటి డ్యామేజ్ రాదు. చాలామందికి రైతులకు తెలియనిది ఏంటంటే పామాయిల్ పంటకు అనేది అసలు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అవసరం లేదు. ఎందుకంటే అది ఎట్టి పరిస్థితుల్లో అది నిలబడే ఉంటుంది. ఎంత వర్షం పడ్డా ఏం కాదు, వడగళ్ళ వాళ్ళకి తట్టుకుంటుంది. 2 సంవత్సరాల వరకు అంతర పంట వేసుకోవచ్చు. ఒక మూడో సంవత్సరం మాత్రం రైతుకి దాంట్లో మళ్ళీ వేరే పంట వేసుకోకుండా ఇక పామాయిల్ కోసం వదిలేసేయాలి. సో మూడో సంవత్సరం నుంచి మూడో సంవత్సరం పూర్తి అయ్యేసరికి పామాయిల్ దిగుబడి స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మనం 30 సంవత్సరాలు తీసుకోవచ్చు.